వెనకటి రోజుల్లో కళ్ళు కాంపౌండ్ నడుపుతా అంటే ఒకడు, కళ్ళు కాంపౌండ్ పక్కన చర్చి, ఈ చర్చి పక్కన ఆడ ఆడి బాధలకు ఆడు కళ్ళు కాంపౌండ్ పెట్టుకున్నాడు. ఈ తాగిన వాళ్ళందరూ తాగిపోకుండా ఈ తాగిన ఎక్కినాడికి ఇంకేదో గల్దిస్తుంటారు. ఈ చర్చిలో ప్రార్థన చేసిన గల్దిస్తున్నారు. వీళ్ళ కడుపులో పడి రోజు ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఏసు నామములో ఈ బార్ ఈ ఈ కాలు కాంపౌండ్ కళ్ళు కాంపౌండ్ తొలగిపోవాలి ప్రభా, నిర్మూలమైపోవాలి ప్రభా, లేకుండా పోవాలి ప్రభా, నీ అగ్నిని గుమ్మరించు ప్రభా, అది చేయి ప్రభా, ఇది చేయి ప్రభా అంటే వాడు రోజు వింటున్నాడు. వీళ్ళు ప్రార్థన వింటున్నాడు పక్కన కూర్చొని. రోజు భయంకరమైన వాన పడి పిడుగులు పడింది. ఆ పిడుగుపాటులో ఈ పాక మొత్తం కూలీ కాలిపోయింది. మరి అగ్ని మామూలు అగ్ని కాదు, పిడుగంటే దగ్ధమైపోయింది. వాడు నేరుగా పోయి కేసు పెట్టాడు. ఎవరి మీద పెట్టాడు తెలుసా? ఈ ప్రార్థన చేసిన వాళ్ళ మీద పెట్టాడు. ఏమని పెట్టాడు? వాళ్ళు ప్రార్థన చేశారు, నా కళ్ళు కాంపౌండ్ పడిపోయింది, కాలిపోయింది. అరే పిడుగు కదా అంటే కాదు, అటుపక్క ఇల్లు ఉన్నాయి, ఇటుపక్క ఇళ్ళ చర్చి ఉంది, దేని మీద పడకుండా దీని మీదే పడిందంటే వాళ్ళ ప్రార్థనే అంటాడు వాడు. అబ్బే మాకు సంబంధం లేదండి అంటారు వీళ్ళు. ఇప్పుడు ఎవడు విశ్వాసి, ఎవడు అవిశ్వాసి? దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎవరు విశ్వాసి, ఎవరు అవిశ్వాసి? నమ్మింది ఎవరు? వాడే నమ్మాడు. వీళ్ళు ఎంతసేపు ప్రార్థన ఎంతసేపు ప్రార్థన చేశారు, ఇది పోయిద్ది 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 అనుకున్నాడు, పోయింది. వాడంటాడు లేదండి, అటున్నాయి ఇటున్నాయి, దేని మీద పడలా, దీని మీద పడిందంటే వీళ్ళ ప్రార్థనే. దేవుడు అన్నాడు, ఇది కూల్చాడు అంటాడు. వాళ్ళు అంటారు లేదు లేదు మా ప్రార్థనకు అంత సీన్ లేదు వీళ్ళు అంటారు. అట్లా కొన్నిసార్లు అన్యుల విశ్వాసం చూస్తే ఆశ్చర్యం కలిగిద్ది.